చెప్పండి.
సార్ ఒకటి సునీల్ కుమార్ గారి ఇష్యూ చెప్పారు కాబట్టి శ్రీకాంత్ గారికి చెప్పాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని నా ఎస్సీలు నా ఎస్టీల్ని ఎట్లా వాడుకుంటాడంటే, ఇవాళ త్రిబుల్ ఆర్ని తీసుకెళ్లి కొట్టిస్తారు, ఆయన్ని కేసులో ఇరికిస్తారు, ఆయన లీగల్గా అన్ని అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి విధంగా చేసి ఆయన్ని సిఐడి డీజీ నుంచి తీసుకెళ్లి ఫైర్లో పడేస్తారు. ఎలిజిబిలిటీ లేనటువంటి కసిరెడ్డి రాజేందర్ రాజ్ రెడ్డిని తీసుకొచ్చి ఇన్ఛార్జ్ డీజీపీగా కంటిన్యూగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయిపోయే వరకు ఆయన్నే పెట్టారు. నిజంగా మీకు అంత ప్రేమే ఉంటే సునీల్ కుమార్ ఇవాళ నిజాయితీ పరుడైనటువంటి సునీల్ కుమార్ గారు కదా, ఎల్ కెపాసిటీ కలిగినటువంటి సునీల్ సునీల్ కుమార్ గారు కదా, మరి ఆయన డీజీపీ ఎందుకు చేయాల మీరు? ఆయన తీసుకెళ్లి ఫైర్ డిపార్ట్మెంట్లో ఎందుకు పడేశారు? కాబట్టి మీరు చెప్పే మాటలకి చేసే వాటికి సంబంధం ఉండదు. మీకు అనుకూలంగా మీ మీకు అవసరం ఎలా ఎలా మలుచుకోవాలంటే అలా మలుచుకునేటువంటి ప్రయత్నం.
Okay
కేవలం మీరు ఎస్సీల్ని ఎస్టీల్ని బీసీల్ని వాడుకొని వదిలేశారు.
అది మీకు విజయ్, అది మీకు, అది మీకే చెల్లు, కూటమి ప్రభుత్వానికే చెల్లది.
వాడుకొని వదిలేసేటువంటి మనస్తత్వం మీది. వా నేను మీరు మాట్లాడినప్పుడు ఆగమంటే ఆగిపోయా.
okay
సరే ఇక్కడ
నేను కూడా మాట్లాడితే ఒక మాట కూడా మీరు మాట్లాడలేరు, గుర్తుపెట్టుకోండి. ఏంటి నేను కాబట్టి మీరు ఎస్సీ ఎస్టీ బీసీల్ని వాడుకొని కవచంలాగా పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అదేవిధంగా ప్రభుత్వంలో చేయకూడని తప్పులన్నీ కూడా మీరు చేపించి వారందరూ కూడా ఇవాళ సర్వీస్లో లేకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎస్సీ ఎస్టీ బీసీలు ఎప్పటికీ క్షమించరు. కాపులు ఎప్పుడు నేను చెప్తా ఉన్నానండి, ఇవాళ కాపులు ఎక్కడైనా సరే గలమెత్తి మాట్లాడుతున్నా, అధికారంలో పాలు పంచుకుంటున్నా కారణం ఏంటంటే ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తే కాకుండా ఈ రోజున అందరి మన్ననలు పొందినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండబట్టి ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది కలిగినా అది కాపులైనా వేరే వేరే కమ్యూనిటీస్ అయినా సరే గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు. ఇది అవసరం. తప్పు చేసిన ఎవరి మీదైనా సరే గొంతెత్తి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అయినా మాట్లాడితే దాన్ని సరి చేసుకుంటాం, ముందుకు వెళ్తాం, ప్రజలకి మంచి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం.
okay
కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వ్యతిరేక ప్రభుత్వం. అది ఈ జన్మలో ఈ రాష్ట్రంలో వీళ్ళు మిమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితే ఉండదు.
రైట్ లక్ష్మీకాంత్, అసలు ఎవరున్నారు కా కాపు సామాజిక వర్గం ఎవరి వైపు ఇప్పుడు దాకా ఉన్నదో అది ఓపెన్ సీక్రెట్.
కొడు ఓకే
సో ఇప్పుడు ఎవరి వైపు ఉండే అవకాశం ఉంటుంది? రజనీ గారు ఒక థీరీ చెప్పారు, జ్వాలాపురం శ్రీకాంత్ గారు ఇంక అసలు మోసం పోయేరాళ్ళు, ఇంక అసలు ఎట్టి పరిస్థితుల్లో ఉండరు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తున్నారని ఆయన అంటారు.
అంటే కాపులు దళితులు కలిసి పనిచేసి రాజ్యాధికారం సాధించాలని ఇంతకుముందు కూడా చాలామంది నాయకులు కూడా ప్రస్తావన తీసుకొచ్చారండి. దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దళితులు ఉన్నా కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాపులు ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో ఖచ్చితంగా అయితే పాలన అయితే కరెక్ట్గా జరుగుద్ది, మనం అయితే అధికారం అయితే సాధించగలమన్న నమ్మకంతో మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ మనం మాట్లాడింది ఆయన ఏ విధంగా మాట్లాడారు?